ఫ్రెండ్స్, మార్చి పద్నాలుగవ తేదీ మా మన్వరాలు లాస్య యశస్విని పుట్టినరోజు సందర్భంగా నంద్యాలలో చామకాలువ దగ్గర ఉండే మానసిక వికలాంగులకు భోజనం ఏర్పాట్లు చేశామండి. మధ్యాహ్నము చూడండి ఎంతమంది ఉన్నారో మానసిక వికలాంగులు అక్కడ. అక్కడే మేము మా మనవరాలు కేక్ కటింగ్ కూడా చేయించాము. ఈ అక్క స్వాతి అక్క అనమాట, అక్కడ చూసుకుంటూ ఉంటారు. ఈ మేడము అక్క ఇంకా చాలామంది ఉన్నారు, చూసుకుంటూ ఉంటారు అక్కడ. Happy birthday, happy birthday, happy birthday to bless you. May God bless you.
చెప్పండి.
Happy birthday.
ఇప్పుడు ఇప్పుడు అలా
Happy birthday to you. Happy birthday to you. Okay, okay, ready, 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 ready. Happy birthday to you.
Happy birthday, happy birthday.
మేము వారికి ఆ రోజు మధ్యాహ్నము నాన్ వెజ్ అయితే చేయించామండి. కేక్ కటింగ్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ భోజనాలు స్టార్ట్ స్టార్ట్ చేసామండి. మేమే దగ్గరుండి వాళ్ళ వారికి భోజనాలు వడ్డించామండి. యశు యశు వాళ్ళ మమ్మీ, నేను, ఇంకా యశు వాళ్ళ చెల్లి, అక్కడ వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరం కలిసి మేము వాళ్ళకు భోజనాలు వడ్డించామండి. యశు చూడండి వాళ్ళకు ఎలా వడ్డిస్తూ ఉందో. అమ్మాయి వాళ్ళు ఎంత అందరూ నవ్వుతూ ఉన్నారన్నమాట యశుని చూసి. యశుని చూసి నా దగ్గరికి రా, నా దగ్గరికి రా అంటున్నారు. చూడండి, యశు అందరి దగ్గరికి నడుచుకుంటూ నడుచుకుంటూ తీసుకెళ్ళానండి. యశును నడిపించుకుంటూ తీసుకెళ్ళాను. అందరూ యశుకు thank you thank you అని చెప్తున్నారు. అమ్మాయి చూడండి thank you thank you అని చెప్తుంది యశుకు. మొత్తానికైతే ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగిందండి. మళ్ళీ ఈవినింగ్ కూడా వేరే ఇంకో ఇంకొక సంస్థ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి భోజనం ఏర్పాటు చేశామండి. Thank you.